కవిత ఎవరు కవిత బీసీయా కవిత బీసీయా ఎప్పుడైంది కవిత బీసీ ఎల్పీ లీడర్ ఎల్పీ లీడర్ బీసీకి ఇమ్మను పార్టీ అధ్యక్ష పదవి బీసీకి ఏమను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బీసీకి ఇమ్మను పదేండ్లు మా నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ బీసీలకు మంత్రి పదవి ఇవ్వలేదు తప్పైందని చెప్పలేసుకోమను పదేళ్ళు మేము అధికారం ఉన్నప్పుడు పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టలేకపోయినా తప్పైందని చెప్పలేసుకోండి ఇచ్చిన భూముడు బీసీ మంత్రి పదవులలో ఒక బీసీ మంత్రిని రాత్రి రాత్రి వీకేసినాం తప్పైందని చెప్పమాను చేసిన తప్పులన్నింటికి గన్ పార్క్ నుంచి అసెంబ్లీ దాకా పోయి ఏ అమరవీరుల స్థూపం నచ్చితే అమరవీరుల స్థూపం దగ్గర క్షమాపణ కోరున్ ఇలా కవితం వచ్చి బీసీలు బీసీలు అంటే అధికారంలో ఉన్న పదేళ్ళు బీసీలు ఎందుకు గుర్తుకు రాలేదు అవకాశం ఉన్న ప్రతి సందర్భంలో బీసీలు మీరు డౌన్ ఫాలోయింగ్ చేసి ఎల్పీ లీడర్ ఇయ్యారు పార్టీ ప్రెసిడెంట్ ఇయ్యారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇయ్యారు ఇచ్చిరన్నా వాళ్ళు అధికారం అనుభవించే ప్రతిసారి మీరు అనుభవిస్తారు అధికారం పోయిన తర్వాత బీసీ ఉద్యమాలంటే ఎట్లా ఎవరు నమ్ముతారు అందుకని దయచేసి స్వామి వివేకానంద చెప్పినట్టు బోధించే కంటే ముందు ఆచరిస్తే మంచిదని మా చెల్లెకి నా సూచన